నమస్తే, welcome to public court news. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BJP senior leader Prakash reddy గారు ఉన్నారు. సార్, ముఖ్యంగా నిన్న revanth reddy వ్యాఖ్యల్ని ఎట్లా చూసుకోవచ్చు? బీఆర్ఎస్ బీజేపీ కలిసి తెర వెనుక గుడుపుటాన్ని చేస్తుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఈ ప్రభుత్వం ఎప్పుడైనా కూలిపోవచ్చు అన్న వ్యాఖ్యలు ఒక ప్రజలకు హింటించినట్టు తెలుస్తుంది. ఎట్లా అంటే మీరేమంటున్నారు ఏంటంటే 6 నెలల్లో ప్రభుత్వం ఉండదని చెప్తున్నారు, లేకపోతే అటు బీఆర్ఎస్ హరీష్ రావు ఏం చెప్తున్నారు ఏంటంటే త్వరలో మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ అవ్వచ్చు అని చెప్పేసి మెదక్ సభలో చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారు మీరు? బీఆర్ఎస్ కుమ్మక్కై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ప్రమాదం ఉందని భావిస్తున్నారా?
అది రేవంత్ రెడ్డికి భయం ఉంటుంది కానీ మా ఎవరికి ఏమనిపిస్తలేదు. ఆ భయం రేవంత్ రెడ్డికి ఉందంటే, నేను ఒక మాట చెప్పాలంటే ఇంట్లో తిట్టలేక బయట వాళ్ళని తిట్టినట్టు ఉంది అన్నట్టు.
ఓకే
అంటే బయట వాళ్ళని ఏమనకుండా అప్పుడప్పుడు జోకులు కూడా వస్తుంటాయి. ఎవరికైనా బయట వాళ్ళకి అప్పిచ్చేటప్పుడు బయట వాళ్ళకి అప్పులు ఆయన వచ్చి ఇంటి ముందర కూర్చుంటే భార్య భర్త తిట్టుకుంటుంటారంట. తిట్టుకుంటుంటే ఇంకా అప్పులోడు ఈఎంఐ పెంటానికనే వెళ్ళిపోతుంటాడంట. అట్లుంది revanth reddy వ్యవహారం చూస్తుంటే.
ఓకే
కానీ నువ్వు నీ అంతర్గతమైన వ్యవహారాలను సాల్వ్ చేసుకోలేక, నీ అంతర్గతంగా నీ మంత్రులు నేను అడ్డం పడుతుంటే, నీ పనులకు అడ్డం పడుతుంటే, నీవు నీ క్యాండిడేట్స్ ను ఇప్పించుకోవడం కోసం రాజకీయ ఎత్తుగడలు చేస్తుంటే, దాటి నుంచి బయటపడడం కోసం అని బీజేపీలో బీఆర్ఎస్ అనేది చేస్తుంది. నిన్న కిషన్ రెడ్డి గారు అన్న ప్రకటన ఏంటంటే, కేసీఆర్ revanth reddy గారి ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో నేను చెప్పలేను, ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్నాడు.
ఓకే
అది ఖచ్చితంగా ఏంటంటే revanth reddy ప్రభుత్వం ఎవరి ద్వారా పడిపోదు, వాళ్ళ కాంగ్రెస్ యొక్క అంతర్గతమైన కుమ్ములాటల ద్వారానే పడిపోతుంది, పడిపోతే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలు కొత్తవి కాదు, ఇప్పటికే స్టార్ట్ అయింది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఒక వర్గం, భట్టి విక్రమార్క ఒక వర్గం, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక వర్గం, కోమటిరెడ్డి బ్రదర్స్ ఒక వర్గం, revanth reddy ఒక వర్గం, అట్లా ఎన్ని వర్గ అసలు నాకు తెలిసి 12 మంది మంత్రులు అంటే 12 మంత్రి వర్గాలే ఉన్నాయి వాళ్ళకు. కానీ ఏ ఒక్కరు కూడా ఒక్కరితో కలిసి పనిచేస్తలేరు. అసలు ముఖ్యమంత్రి స్వతంత్రంగా పనిచేస్తుందా అనేది పెద్ద డౌట్ నాకు. ఎందుకంటే శాసనసభ్యులను కూడా ముఖ్యమంత్రి సెలెక్ట్ చేసుకునేది క్యాబినెట్ సభ్యులని. ఇది revanth reddy సెలక్షనా, రాహుల్ గాంధీ చెప్పిన సెలక్షనా, సోనియా గాంధీ చెప్పిన సెలక్షనా పక్కన పెడితే ఏ ఒక్క మంత్రి కూడా మాకున్న సమాచారం మేరకు ముఖ్యమంత్రి గారి మాట వినడం లేదు, ముఖ్యమంత్రి గారు చెప్పిన పనులు చేయడం లేదు. కాబట్టి ఈ మధ్య బయట కనపడుతుంది. కాబట్టి అందరికీ డౌట్ వస్తుంది, ఈ revanth reddy ప్రభుత్వం ఉంటుందా, ఈ 12 గ్రూపులు 12 వర్గాలు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి డౌట్ వస్తుంది. అయితే ఆ డౌట్ ఆయనకున్న, ఆయన కూడా ఆ డౌట్. కాబట్టి దాన్ని ఆయన తిట్టుకోలేక వాళ్ళ మనసులో ఏమనలేక బయట వాళ్ళు అంటున్నారు, వెనకంటే ఎక్కువ లేదని నా అభిప్రాయం.
అంటే revanth reddy మా ప్రభుత్వంపై కుట్ర జరుగుతుందన్న అంశాన్ని తెర మీద తీసుకొచ్చి ఇటు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను కారణం చేయడానికి అలాంటి వ్యాఖ్యలు చేశారని మీరు అనుకుంటున్నారా?
అసలు నేను అసలు రేవంత్ రెడ్డికి ఈ రోజు నాకు అనిపిస్తుంది బీజేపీకి ఏదో అనుకుంటాను కాదు, revanth రెడ్డికే ఈ రోజున అనుమానంగా ఉంది, తమ ప్రభుత్వం ఇలా పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాక తనను ముఖ్యమంత్రి కొనసాగిస్తారా కొనసాగించారా అని. దాన్ని బయటపడడం కోసం ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారు తప్పిస్తే అందులో అర్థం లేదు.
అంటే తనకు అభద్రతా భావం, రేవంత్ రెడ్డికి ఉన్న అభద్రతా భావాన్ని ఈ రూపంలో బయటపెడుతుంది
ఓకే, ఆ మేనిఫెస్టో పాకిస్తాన్లోనే పనిచేస్తుందన్న వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చండి? అంటే విమర్శిస్తున్నారా వాళ్ళ మేనిఫెస్టోని?
పూర్తిగా. అండి. నేనేమంటున్నా ఇండిపెండెంట్ స్వతంత్రం కంటే ముందు ఇండియన్ ముస్లిం లీగ్ జిన్నా ప్రభుత్వం ఏ రకమైనటువంటి డిమాండ్లను పెట్టి బ్రిటిష్ ప్రభుత్వానికి ఆ రోజున ప్రజల ముందుకు ఎన్నికలకు పోయిందో అదే రకమైనటువంటి ఎన్నికల మేనిఫెస్టో ఇంచుమించుగా దాని ప్రతిరూపంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చింది. ఇది పూర్తిగా ఒక రకంగా అంటే కమ్యూనల్ మేనిఫెస్టో, ఒక మతానికి పూర్తిగా సహకరించే మేనిఫెస్టో. గ్రూప్ 1లో రిజర్వేషన్స్ పోను, జనరల్ కోట అంటే జనరల్ కోటానే, అలా ముస్లిం రావచ్చు, హిందువులు రావచ్చు, ఎవరైనా రావచ్చు. కానీ ముస్లింలకు ప్రత్యేక రిజర్వేషన్స్ ఇవ్వడం అనేది ఒక మత కోణం అది. అందుకోసమే ఇది ఒక దేని అంటున్నా దేశంలో మోస్ట్ కమ్యూనల్ పార్టీ, ఒక మతతత్వ పార్టీ ఉందంటే మొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నా. This is my statement. ఒకవేళ మతతత్వ పార్టీ దేశంలో ఉంది అంటే అది మొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేము సెక్యులర్ అని చెప్పుకునే నైతిక హక్కు ఎప్పుడూ లేదు. సెక్యులర్ ముసుగులో ఒక మతాన్ని పూర్తిగా దాసోహం అంటున్నారు, ఒక మతానికి దాసోహం అంటున్నారు. అందుకోసమని రేపు పొద్దున బాబు రామజన్మభూమిలో కట్టేటువంటి ఆలయాన్ని కూలగొట్టి మసీదు కట్టిన ఆశ్చర్యపోతుంది అనేది ప్రజలకు అభిప్రాయం, నా అభిప్రాయం కాదు. హైదరాబాద్ నగరంలో కూడా రోడ్ల మీద ఏ రకమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నారో ప్రజలు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఇది మతతత్వం పుణికిపుచ్చుకున్న పార్టీ, ఎంఐఎం పార్టీని పెంచి పోషించినటువంటి పార్టీ. ఎంఐఎం పార్టీ బతకడం, ఎంఐఎం పార్టీ స్థాయికి రావడానికి సూత్రధారి పాత్రధారి కాంగ్రెస్ పార్టీ. మమ్మల్ని ఎందుకు అంటారు ఇంకా?